ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా ఈ ఛానల్ ద్వారా అనేకమైనటువంటి నూతనమైన ఆధ్యాత్మిక సందేశాలను ప్రార్థనాపూర్వకంగా మీ ముందుకు ఈ విధంగా తీసుకుని రావడానికి, మీ విశ్వాసాన్ని బలపరచడానికి, ఆధ్యాత్మిక జీవితంలో మరి క్రీస్తులో మిమ్మల్ని స్థిరపరిచే మా ఈ ప్రయత్నంలో ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధంగా మమ్మల్ని వాడుకుంటూ మరి మీకు దీవెనకరంగా మా యొక్క ఈ పరిచర్యను ప్రభు ఉంచి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మొదటిగా దేవాదేవునికి నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అదేవిధముగా మా ఈ కార్యక్రమాలను వీక్షిస్తూ మరి ప్రభునామాన్ని గనపరుస్తూ మా ఈ పరిచర్యకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మరి ఉంటూ మీ ప్రార్థనా సహకారాన్ని, అదేవిధముగా మా ఈ పరిచర్య పురోభివృద్ధిలో మరి మీరు కూడా పాలిభాగస్తులుగా దీవెనకరంగా మీ యొక్క ప్రోత్సాహాన్ని అందిస్తున్న విధానాన్ని బట్టి మిమ్మును బట్టి దేవాదేవునికి నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మీ కొరకు, మరి మీ కుటుంబాల కొరకు మరి మేము మా అనుదిన ప్రార్థనలో మేము మా సంఘం ప్రార్థిస్తూ ఉన్నాం. మరి చాలామంది ఆత్మీయులు అనేకమైనటువంటి మరి ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు తెలియపరుస్తున్నారు. మీ కొరకు కూడా భారంతో మేము మా సంఘం మా వ్యక్తిగత ప్రార్థనల్లో కూడా మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మీ పట్ల గొప్ప కార్యాలు చేస్తున్నాడని విశ్వాసముతో మేము నమ్ముతూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి మన యొక్క ఆధ్యాత్మిక సందేశంలోనికి ఈ సమయంలో మనం వెళ్ళిపోదాం. మనం గత కొన్ని వారాలుగా ప్రియా దేవుని బిడ్డలారా మైండ్ గేమ్ అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా ప్రియా దేవుని బిడ్డలారా, ఆదిలో ఆదాము అవ్వలతో దేవుని శాశ్వత విరోధైన సాతానుగాడు ఏదైనా తోటలో సర్పము ద్వారా ఆడిన మైండ్ గేమ్ అనే విషయాలను మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నములో ప్రియా దేవుని బిడ్డలారా, ముందుగా సాతానుగాడికి సంబంధించినటువంటి వివరాలను మనం తెలుసుకుంటూ వాడికి చెందినటువంటి ప్రధానమైనటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి వాడి యొక్క లక్షణములను మనం తెలుసుకుంటూ ప్రియా దేవుని బిడ్డలారా మరి రావడం జరుగుతుంది ఈ విధంగా. అయితే ఇందులో మొదటి విషయంగా ప్రియా దేవుని బిడ్డలారా, వాడు ఆకర్షణీయమైనటువంటి బహు సౌందర్యము గలవాడనియు, అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, వాడుకున్నటువంటి బహు సౌందర్యముతో ఎవరినైనా ఆకర్షింపగలడనియు మనం చెప్పుకొనుటను జరిగి ఉన్నది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే ఇలా ఈ విషయాలను ప్రియా దేవుని బిడ్డలారా మనం తెలుసుకుంటూ సంసోనును గూర్చి రాజైనటువంటి దావీదును గూర్చి కూడా మనం తెలుసుకోవడం జరిగి ఉన్నది ప్రియా దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, సంసోను సాతాను యొక్క మైండ్ గేములో ఎలా చిక్కుకొని ఉన్నాడో మనం తెలుసుకుని ఉన్నాం ప్రియా దేవుని బిడ్డలారా.
దెలీలా అనేటటువంటి వేశ్యతో సాంగత్యమే ప్రియా దేవుని బిడ్డలారా సంసోను యొక్క బలము దేనిలో ఉన్నదో మరి ఫిలిష్తీయుల యొక్క ఆ యొక్క సర్దారులకు మరి తెలియపరచబడింది. వారు తెలుసుకోవడానికి ప్రియా దేవుని బిడ్డలారా మరి ఈ యొక్క దెలీలా అక్కడ ఉపయోగించబడినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఫిలిష్తీయులకు ఒక వేశ్య ఆయుధంగా ఉపయోగపడింది అని చెప్పుకొనుటను జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, సంసోనుకు దేవుడు తన ముందుంచినటువంటి లక్ష్యాన్ని సంసోను మర్చిపోవుటకును, దేవుని యొక్క అభిషేకాన్ని సంసోను కోల్పోవుటకును, దేవుని యొక్క ఆత్మ సంసోనుని ఎడబాయుటకును ప్రియా దేవుని బిడ్డలారా సాతాను ఆడినటువంటి మైండ్ గేమ్ ఒక దెలీలా ద్వారాను ఫిలిష్తీయుల సర్దారుల రూపంలో ప్రియా దేవుని బిడ్డలారా మనం మరి చెప్పుకోవడం వారిలో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే సాతానుగాడు ఆడినటువంటి మైండ్ గేమ్లో సంసోను ఎలా చిక్కుకున్నాడు అంటే ప్రియా దేవుని బిడ్డలారా మరి ఆ సాతానుకి సంబంధించినటువంటి వారిగా ఒక దెలీలాను మనం చూస్తూ ఉంటాం, ఫిలిస్తీయా సర్దారులను కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే సాతానుగాడు ఎవరిని వాడుకున్నాడు అంటే ప్రియా దేవుని బిడ్డలారా ఒక దెలీలాను మరి ఫిలిష్తీయుల సర్దారులను వాడు వాడుకొని వాళ్ళ ద్వారా ప్రియా దేవుని బిడ్డలారా వాడు ఒక మైండ్ గేము ఆడినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, సంసోను ముందున్నటువంటి ఏమండి దేవుడు ఉంచిన ఆ లక్ష్యాన్ని మరి సంసోను మర్చిపోయేటట్లు మరి అక్కడ ఆ సాతాను మైండ్ గేమ్ ఆడి ప్రియా దేవుని బిడ్డలారా ఆ స్థితిలోంచి దేవునికి దూరము చేయడమే కాకుండా సంసోను ముందు దేవుడు ఉంచిన లక్ష్యాన్ని సంసోను మర్చిపోయినటువంటి ఆ పరిస్థితికి సంబంధించిన విషయాలు మనం చెప్పుకుంటూ రావడం జరిగినది ప్రియా దేవుని బిడ్డలారా. అయితే చివరికి సంసోను జీవితం ఏ విధముగా ముగించబడిందో కూడా గత దినాలు మనం చెప్పుకోవడం జరిగినది ప్రియా దేవుని బిడ్డలారా. విషయాలు గమనించండి. ఎందుకంటే ప్రియా దేవుని బిడ్డలారా సాతానుగాడు అదృశ్యుడు అనగా ప్రియా దేవుని బిడ్డలారా కంటికి కనబడని దైవ విరోధి గనుక ప్రియా దేవుని బిడ్డలారా వాడి సంబంధులను వాడు ఉపయోగిస్తూ ఉంటాడు అనేటటువంటి విషయాలను మనం తెలుసుకునే ఆ ప్రయత్నంలోనే ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, రాజైనటువంటి దావీదు ఎదుటికి స్నానం చేస్తున్నటువంటి మరి బత్షెబాను తీసుకొని వచ్చినట్లు సాతానుగాడిని మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే రాజైనటువంటి దావీదు యొక్క భక్తి జీవితాన్ని, యథార్థమైన జీవితాన్ని, ప్రియా దేవుని బిడ్డలారా దేవుని చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని అపవిత్రపరచడానికి ప్రియా దేవుని బిడ్డలారా సాతానుగాడు ఆడినటువంటి ఆ మైండ్ గేములో మరి రాజైనటువంటి దావీదు చిక్కుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే స్నానం చేస్తున్నటువంటి ఆ స్థితిలో ఎప్పుడైతే బత్షెబ రాజైనటువంటి దావీదుకి కనబడిందో ఆమె యొక్క ఆ శరీరము ద్వారా రాజైనటువంటి దావీదును మరి సాతానుగాడు ఆకర్షింపజేసినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు గమనించండి. అప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, రాజైనటువంటి దావీదు ప్రియా దేవుని బిడ్డలారా ఆమెతో అపవిత్రమైనటువంటి కార్యాన్ని చేసి తన యొక్క భక్తి జీవితాన్ని అపవిత్రపరుచుకున్నటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే రాజైనటువంటి దావీదు అపవిత్రపరిచి ఉన్నాడో, అపవిత్రమైనటువంటి ఆ కార్యంలో ఆయన పాల్గొని ఉన్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, ఇక అక్కడ నుండి మరి సుదీర్ఘకాలం మనశ్శాంతి లేని ప్రియా దేవుని బిడ్డలారా జీవితాన్ని జీవించుటకు మైండ్ గేము ఆడిన వానిగా సాతానుగాన్ని మనం చూడగలం. ఈ విషయాలు గత వారం మనం చెప్పుకోవడం కూడా జరిగినది. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, మనశ్శాంతి ఉంటే దేవుని మీద మన మనస్సు పెట్టగలం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలు గమనించండి. అంటే దేవుని కార్యాల మీద మనస్సు పెట్టగలం. మనశ్శాంతి లేకపోతే ప్రియా దేవుని బిడ్డలారా, మనశ్శాంతి లేకుండా చేస్తున్నటువంటి ఆ విషయాల మీద ప్రియా దేవుని బిడ్డలారా మనం ఏం చేస్తాం? మనస్సు పెడతాం. ఈ విషయాలు గమనించండి. ఇదే సాతానుగాడి యొక్క ఏమండి మైండ్ గేమ్ అని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే మన దృష్టిని దేవుని వైపు నుండి ప్రియా దేవుని బిడ్డలారా మరి వాడు ఏం చేస్తుంటాడంటే మరల్చేటటువంటి పనిని వాడు చేస్తూ ఉంటాడు. అంటే దేవుని వైపు ఉన్నటువంటి మన దృష్టిని ఆయా మనశ్శాంతి లేని ఆ పరిస్థితులను కలుగు చేస్తూ వాటి వైపునకు తిప్పేటటువంటి పని చేసే ఆ పని వాడి యొక్క మైండ్ గేమ్ అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే రాజైనటువంటి దావీదు మరి ఎప్పుడైతే ఆ ఒక అపవిత్ర కార్యాన్ని చేసి తను తాను అపవిత్రపరుచుకున్నాడో ప్రియా దేవుని బిడ్డలారా, అక్కడ నుండి మరికొన్ని విషయాలకి ఆయన ముందుకు వెళ్ళి దేవునికి విరోధమైనటువంటి పనులు చేసి తద్వారా మనశ్శాంతి లేని పరిస్థితులను ప్రియా దేవుని బిడ్డలారా మరి సుదీర్ఘకాలం మరి తను తెచ్చుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. సుదీర్ఘకాలం మనశ్శాంతి లేని పరిస్థితులు మరి ఆయన్ని చుట్టి ముట్టినట్లు కూడా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంటే మరి దేవుని వలనే మరి అనేక సమస్యలు ఆయన జీవితంలోనికి ఎప్పుడైతే రాజైనటువంటి దావీదు తను తాను అపవిత్రపరుచుకున్నాడో మరి దేవుని వలన అనేక ఆ సమస్యలు పొందేటటువంటి పరిస్థితికి కారణాలుగా అవి ప్రియా దేవుని బిడ్డలారా ఏర్పడినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా దేవుని యొక్క కోపం, దేవుని ద్వారా ఆ రకరకాల ఆ సమస్యలకు రాజైనటువంటి దావీదు గురవడానికి ఇలాంటి పరిస్థితికి ప్రధాన కారకుడు ఎవరు అంటే ప్రియా దేవుని బిడ్డలారా మరి సాతానుగాడని మనం తప్పక తెలుసుకోవాలి. వాడు ఆడినటువంటి మైండ్ గేములో ప్రియా దేవుని బిడ్డలారా, రాజు అయినటువంటి దావీదు చిక్కుకొని ప్రియా దేవుని బిడ్డలారా సుదీర్ఘకాలం మనశ్శాంతి లేని పరిస్థితులను ఎదుర్కొన్నవానిగా రాజైన దావీదు గురించి మనం చెప్పుకుంటూ రావడం జరిగినది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఇదే సాతానుగాడి మైండ్ గేమ్ అని మనం తప్పక తెలుసుకోవాలి. ఇదే పనిలో నేడు వాడు ఉంటూ ప్రియా దేవుని బిడ్డలారా, ఖచ్చితమైన దేవుని వాక్యము నుండి క్రైస్తవ లోకాన్ని వాడి వైపునకు త్రిప్పుకొనుటకు ప్రియా దేవుని బిడ్డలారా రకరకాల తప్పుడు బోధకులను ఖచ్చితమైనటువంటి బోధకులుగా చూపించుచు ప్రియా దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాక్యము నుండి వాడి వైపునకు త్రిప్పుకొనుటకు, అంటే ప్రియా దేవుని బిడ్డలారా వాడి బోధల వైపునకు త్రిప్పుకునే పనిని వాడు చేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. గనుకనే ప్రియా దేవుని బిడ్డలారా నేడు యేసు ప్రభు వారిని పెద్ద కుమారునిగాను, మరి పరిశుద్ధాత్మను చిన్న కుమారునిగాను, ఆదామును మూడవ కుమారునిగాను, యేసుక్రీస్తుని మరి దేవునిగా విశ్వసించిన వారు వినవలసి వస్తూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంటే నేటి దినాల్లో చాలా మరి తప్పుడు బోధలను మనం వింటూ ఉన్నాం. ఆ తప్పుడు బోధలు ఎలా ఉన్నాయంటే ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారిని మరి తండ్రి అయినటువంటి దేవునికి ప్రియా దేవుని బిడ్డలారా మరి పెద్ద కుమారునిగా, తర్వాత కుమారుడు చిన్న కుమారుడిగా పరిశుద్ధాత్మను, తర్వాత కుమారుడిగా ఆదామును మరి చూపిస్తూ ప్రియా దేవుని బిడ్డలారా మరి యేసు ప్రభుని దేవునిగా విశ్వసించినటువంటి వారి యొక్క ఆ విశ్వాసాన్ని చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రియా దేవుని బిడ్డలారా వారి యొక్క తప్పుడు బోధల వైపునకు ఆకర్షించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేయడం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, చివరకు యేసుక్రీస్తుని దేవునిగా విశ్వసించిన వారు ప్రియా దేవుని బిడ్డలారా మరి ఆయన తండ్రి దగ్గర ముష్టి ఎత్తుకునేవాడనియు భిక్షగాడు అనేటటువంటి విషయాలను వినవలసి వస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం, ఆల్రెడీ మనం వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంటే ఇదే సాతానుగాడి యొక్క మైండ్ గేము అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, సాతానుగాడు ఏమండి తప్పుడు బోధల వైపునకు త్రిప్పుకునేటటువంటి ప్రయత్నంలో వారినే మంచి బోధకులుగా చూపించేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ వారి ద్వారా తప్పుడు బోధలు చేయిస్తూ ప్రియా దేవుని బిడ్డలారా ఖచ్చితమైనటువంటి బోధకుల బోధ నుండి ఈ తప్పుడు బోధకుల బోధల వైపునకు దేవుని యొక్క ప్రజలను ఆకర్షించేటటువంటి త్రిప్పుకునేటటువంటి ఈ పని మరి సాతాను యొక్క మైండ్ గేములో భాగమే అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంటే చివరికి యేసు ప్రభువుని ఎలా మాట్లాడేటటువంటి బోధలు ఈ దినాల్లో మనం వింటూ ఉన్నామంటే ప్రియా దేవుని బిడ్డలారా యేసు ప్రభువారు తండ్రి దగ్గర ఏమండి ముష్టి ఎత్తుకుని ఏమండి ఆ ఒక ఆ వాడనియు అదేవిధంగా భిక్షగాడనియు అనేటటువంటి పదాలు వినేటటువంటి పరిస్థితిని మనం వింటూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే యేసు ప్రభువారు ఏమండి మరి దేవునిగా ఆయన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలు దేవుని వాక్యంలో చాలా తేటతెల్లగా మనకి తెలియపరచబడుతున్నాయి. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 3వ వచనం, మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనం ప్రకారం మనం చూస్తున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారే మరి ఆ ఒక యెహోవాగా మనం చూస్తుంటాం. యెహోవాయే యేసు ప్రభువారిగా వచ్చుటను యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనం, మత్తయి 3:3 మనకి తెలియపరుస్తున్నాయి. ఈ యొక్క వాక్యాలను బట్టే క్రైస్తవ లోకం ప్రియా దేవుని బిడ్డలారా, క్రైస్తవ లోకం యేసు ప్రభువారిని మరి దేవునిగా, ఏకైక నిజ దేవునిగా విశ్వసించుటను జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. యేసు ప్రభువారిని మరి ఏకైక నిజ దేవునిగా క్రైస్తవ లోకం విశ్వసించడానికి ప్రధాన కారణం ఏంటంటే దేవుని యొక్క వాక్యాలే ఆధారము అని మనం తప్పక తెలుసుకోవాలి. దేవుని వాక్యాన్ని బట్టి యేసు ప్రభువారిని దేవునిగా క్రైస్తవ లోకం విశ్వసించడం జరిగింది. మరి యేసు ప్రభువారు ఆ యెహోవా యేసుక్రీస్తు అనడానికి యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3వ వచనం, మత్తయి 3:3 ద్వారా యెహోవాయే యేసుక్రీస్తు అనే విషయం తెలియపరచబడి మరి యేసు ప్రభుని దేవునిగా మరి విశ్వసించుటను జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, అదేవిధంగా యోహాను సువార్త 8వ అధ్యాయం 24, అదేవిధంగా యోహాను సువార్త 10వ అధ్యాయం 33, రోమీయులకు రాసిన పత్రిక 9:5, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13, యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 20, అదేవిధంగా కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 14 నుండి 18, 2వ అధ్యాయం 9వ వచనం, అదేవిధంగా ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18, యెషయా గ్రంథం ప్రియ దేవుని బిడ్డలారా 44:6 వచనం మనం చూస్తే యేసు ప్రభువారు ఆయన ఏమై ఉన్నారనేది మనకి తెలియపరచబడుతుంది. యెహోవాయే యేసుక్రీస్తు అనే విషయం అద్భుతంగా మనకి తెలియపరచబడుతుంది. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28, యెషయా గ్రంథం 9:6 పోల్చి చూస్తే మరి యెహోవాయే యేసుక్రీస్తు అనే విషయం మనకి తెలియపరచబడుతుంది. మార్కు సువార్త 2వ అధ్యాయం 7, మార్కు సువార్త 10వ అధ్యాయం 17, ప్రియ దేవుని బిడ్డలారా 19 వరకు మీరు చూస్తే ఈ విషయాలు మీకు తెలియపరచబడతాయి. అదేవిధంగా ప్రియ దేవుని బిడ్డలారా అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 37 నుండి 40 వరకు ఉన్న ఆ వాక్య వచనాలు మీరు చదివితే యేసు ప్రభువారు ఏకైక నిజదేవునిగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబులు మనకి తెలియపరుస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. అంటే దేవుడు ఒక్కడే. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. ఆ దేవుడే పాత నిబంధనలో సృష్టికర్తగా మనం చూస్తుంటాం. ఆయన యెహోవాగా పిలువబడుటను మనం చూస్తుంటాం. ఈ విషయం యెషయా గ్రంథం 40వ అధ్యాయం 3, మత్తయి 3:3 ద్వారా మనకు తెలియపరచబడుతుంటుంది. అదే దేవుడు పాపుల రక్షకునిగా ప్రియా దేవుని బిడ్డలారా మత్తయి సువార్త 3:3లో మనం చూస్తున్నప్పుడు మరి యేసుక్రీస్తుగా ఆయన వచ్చినట్లు మనం చూస్తుంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, గనుకనే యేసు ప్రభువారు అన్నారు, నేనే ఆయననని మీరు విశ్వసించని ఎడల అనేటటువంటి మాట.
అంటే ప్రియా దేవుని బిడ్డలారా, ఒకవేళ యేసు ప్రభు వారిని మరి ఆ యొక్క పాత నిబంధనలో ఉన్నటువంటి సృష్టికర్తగున్న యెహోవాయే యేసుక్రీస్తు అని ఎవరైతే విశ్వసించారో వారు వారి పాపములో ఉన్నట్లే అని యేసు ప్రభు వారు క్లియర్గా చెప్పుటను మనం చూస్తుంటాం యోహాను సువార్త 8వ అధ్యాయము 24లో. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. కనుక యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మగా ఆయన వచ్చి ఉన్నారనే విషయము ప్రియా దేవుని బిడ్డలారా యోహాను సువార్త 14వ అధ్యాయం 18లో యేసు ప్రభు మరి ఆ ఒక వాగ్దాన మాటలో మనం చూస్తూ ఉంటాం. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 7లో కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు ఆయా కాలాల్లో సృష్టికర్తగా, పాపుల రక్షకునిగా, పరిశుద్ధాత్మగా ఆయా కాలాల్లో మరి ఒక్కడైనటువంటి దేవుడే ఆయన తన పనిని చేసినట్లు దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ఈ విషయాలు పరిశుద్ధ గ్రంథమైన బైబిలు మనకు తెలియజేయడమే కాకుండా మరి దేవుడే మానవునిగా వచ్చినటువంటి యేసు ప్రభువారు స్వయముగా ఆయన తెలియజేయటం దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, యేసే ఏకైక నిజ దైవ అవతారనియు, యేసే ఏకైక నిజమైనటువంటి దేవుడనియు, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మగా ఆయా కాలాల్లో అనగా పాత నిబంధనలో సృష్టికర్తగా అంటే యెహోవాగా, అదేవిధంగా క్రొత్త నిబంధనలో పాపుల రక్షకునిగా అంటే యేసుక్రీస్తుగా. ప్రియా దేవుని బిడ్డలారా, పెంతుకోస్తు పండుగ దినాన మేడగదిలో ప్రియా దేవుని బిడ్డలారా పరిశుద్ధాత్మగా ప్రియా దేవుని బిడ్డలారా మరి సంఘముతో సంఘములో ఏమండి శిష్యులతో శిష్యులలో ఆత్మరూపిగా ఉండుటకు వచ్చిన మరి ఆ యొక్క పరిశుద్ధాత్మగా యేసు ప్రభు వారిని మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. ఇవి మా సొంతంగా కల్పించి చెప్పిన మాటలు కాదు. ఈ విషయాలు ప్రభువు చెప్పినటువంటి మాటలు, ప్రవక్తలు చెప్పినటువంటి మాటలే. ఇంత వివరముగా మీకు తెలియపరిచే ప్రయత్నాన్ని ప్రభు సేవకునిగా మరి నేను చేస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఏకైక నిజదేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే అని దేవుని యొక్క వాక్య ఆధారాలను బట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఏకైక నిజదేవునిగా యేసు ప్రభు వారిని విశ్వసించినటువంటి ఆ విశ్వాసము నుండి ఏమండి ఏకైక నిజదేవునిగా మరి ఏ ఏ వాక్యాలను బట్టి యేసు ప్రభు వారిని దేవునిగా విశ్వసించారో క్రైస్తవ లోకమంతయు ప్రియా దేవుని బిడ్డలారా, ఆ బోధ నుండి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి ఆయన్ని విశ్వసించినటువంటి మరి విశ్వాసుల విశ్వాసాన్ని అయోమయంలో పడవేయడానికి, వారిని విశ్వాసాన్ని అంటే వారి విశ్వాసాన్ని కలవరపరచడానికి ప్రియా దేవుని బిడ్డలారా తప్పుడు బోధకుల ఆ బోధల వైపునకు ప్రియా దేవుని బిడ్డలారా మరల్చడానికి సాతానుగాడి యొక్క మైండ్ గేముగా మరి నేడు అనేక బోధలను మనం వింటూ ఉన్నాం, అనేక బోధలను మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అంటే అనేకమైనటువంటి తప్పుడు బోధకులు నేడు దినాల్లో ప్రియా దేవుని బిడ్డలారా రకరకాల మార్గాలను ఎంచుకుంటూ ప్రియా దేవుని బిడ్డలారా యేసు ప్రభు నిజమైన ఏకైక దేవుడు అనే విషయాన్ని విశ్వసించినటువంటి క్రైస్తవ విశ్వాసాన్ని పాడు చేయడానికి ప్రియా దేవుని బిడ్డలారా ఏమండి సాతానుగాడు ఏం చేస్తూ ఉన్నాడంటే కొంతమంది తప్పుడు బోధకులను మంచి బోధకులుగా క్రైస్తవ లోకానికి చూపిస్తూ ప్రియా దేవుని బిడ్డలారా మరి వారి యొక్క బోధలను వినేటట్లు మరి చేస్తూ మరి ప్రియా దేవుని బిడ్డలారా వారు విశ్వసించినటువంటి ఖచ్చితమైనటువంటి విశ్వాసము నుండి ప్రియా దేవుని బిడ్డలారా మరి ఒక రకమైనటువంటి సాతానుగాడు ఇంకొక వైపునకు ఏమండి త్రిప్పేటటువంటి ప్రయత్నాన్ని వాడు వాడి యొక్క మైండ్ గేములోంచి వాడు ఆడుతున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. గనుకనే ఈరోజు అనేక బోధలను మనం వింటున్నప్పుడు యేసు ప్రభు యొక్క స్థానాన్ని కాలక్రమేణా ఏమండి మనుషులతో సమాన స్థానానికి తీసుకుని వచ్చేటటువంటి బోధలు వినేటటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి నేడు మరి ఆ రకరకాల ఆ ఒక సేవకుల బోధల్లో మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. ఇదంతా కూడా సాతానుగాడి యొక్క మైండ్ గేములో ఏమండి వాడు ఆడేటటువంటి వాడు ఆలోచనలతో ఆడేటటువంటి ఏమండి మరి ఆ ఒక ఆట అని మనం తప్పక తెలుసుకోవాలి. మరి దేవుని బిడ్డల విశ్వాసాన్ని బలహీనపరిచేటటువంటి ప్రయత్నము ప్రియా దేవుని బిడ్డలారా తప్పుడు బోధకుల ద్వారా, దుర్బోధకుల ద్వారా, కల్పిత బోధకుల ద్వారా, వాడి బోధకులుగా ఉన్న వారి ద్వారా వాడి పని వాడు చేస్తూ ఉన్నాడు. ఈ విషయాలు మనం తప్పక తెలుసుకొని మళ్ళీ మనం జాగ్రత్త పరుచుకోవడం ఎంతైనా మనకి దీవెన. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన తండ్రి అయినటువంటి దేవునికి పెద్ద కుమారుడనియు జ్యేష్ఠ కుమారుడనియు అనేటటువంటి ఈ బోధలు సాతానుగాడి మైండ్ గేములోని భాగమే అని మనం తప్పక తెలుసుకోవాలి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా సాతానుగాడు వాడి యొక్క అందము సౌందర్యము ద్వారానే కాదు ప్రియా దేవుని బిడ్డలారా వాడు మైండ్ గేము ఆడడం. ప్రియా దేవుని బిడ్డలారా యుక్తిగా ఆకర్షించేటటువంటి ఆ పని చేసేటటువంటి పని వాడు చేయడమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా మరి వాడికి సంబంధించినటువంటి తప్పుడు బోధలను కూడా ప్రియా దేవుని బిడ్డలారా ఖచ్చితమైనటువంటి బోధలుగా చూపించి ఆకర్షించేటటువంటి పని చేయవాడై ఉన్నాడు. ఇది కూడా వాడి యొక్క మైండ్ గేములో భాగమే అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంటే ఇంకొంతకాలానికి ప్రియా దేవుని బిడ్డలారా ఈ తప్పుడు బోధలు చేసేటటువంటి తప్పుడు బోధకులు దైవస్థానంలోనికి వచ్చి మేమే క్రీస్తులం అని చెప్పినా కూడా ఆశ్చర్యపోవలసినటువంటి పని లేదు. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. కారణం ప్రియా దేవుని బిడ్డలారా ఈ పనిని చేయించేటటువంటి మరి ఆ ఒక పనికి పూనుకునేవాడే మరి సాతానుగాడు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, వాడికి సంబంధించినటువంటి తప్పుడు బోధకులను యేసు ప్రభు స్థానంలోనికి తీసుకుని వచ్చి ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వైపు నుండి మరి ఆ వాడి బోధకుల వైపునకు ప్రియా దేవుని బిడ్డలారా మరి ఆ వారు క్రీస్తు లాగే కనబడేటట్లు చేస్తూ మరి ఆ వారి వైపునకు ఆకర్షించుకునేటటువంటి పనిని సాతానుగాడు ఆడే మైండ్ గేములో ఒక భాగమని మనం తప్పక తెలుసుకోవాలి. ఈ విషయాలు ప్రియా దేవుని బిడ్డలారా మరి తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 12 వరకు, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 1 నుండి 10 వరకు, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 10వ వచనం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 41లో మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే యేసు ప్రభు వారు ఈ విషయాలకు సంబంధించినటువంటి విషయాలను ఆయన ముందే చెప్పుటను ప్రియా దేవుని బిడ్డలారా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటాం. యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఏంటంటే, నేనే క్రీస్తునని లేక మేమే క్రీస్తులమని అనేకులు వస్తారని యేసు ప్రభు వారు ముందే చెప్పుటను మనం చూస్తూ ఉంటాం. ఈ విషయం మనకి ప్రియా దేవుని బిడ్డలారా లూకా సువార్త 21:8లో యేసు ప్రభు వారు ఆయన శిష్యులకు ఏమండి తెలియపరిచినటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ విషయాలు నేను చదువుతున్నాను. ఆయన మీరు మోసపోకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనననియు మరి ఆ కాలము సమీపించిననియు చెప్పుదురు. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు వారి వెంబడి పోకుడి అని ప్రభు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఈ విషయాలు గమనించండి. అనేకులు యేసు ప్రభు పేరట వస్తారంట, వారు మేమే క్రీస్తులమని వారిని వారు తెలియపరుచుకొని ప్రియా దేవుని బిడ్డలారా అనేకులను వారిని వెంబడించే వారిగా చేసుకోవడమే కాకుండా అనేకులను ప్రియా దేవుని బిడ్డలారా తప్పుడు బోధల వైపునకు నడిపించడమే కాకుండా ప్రియా దేవుని బిడ్డలారా వారందరినీ ఏమండి సాతాను సంబంధులుగా నరకపాత్రులుగా మార్చేటటువంటి ఆ ఒక పనిని ప్రియా దేవుని బిడ్డలారా చేయడానికి సాతాను యొక్క మరి ఆ ఒక కనుసందలలో మరి కొంతమంది మరి యేసు ప్రభు యొక్క స్థానాన్ని ఆక్రమించుకుంటూ ఉంటారంటే ఎవరంటే సాతానుకు సంబంధించిన తప్పుడు బోధకులు, అబద్ధ బోధకులు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇదంతా ఎవరు చేస్తున్నారంటే సాతానుగాడి యొక్క మైండ్ గేములో భాగమే అనేటటువంటి విషయాలు యేసు ప్రభు వారు ముందుగానే తెలియపరిచి తన శిష్యులను ఆనాడు జాగ్రత్త పరుస్తూ ప్రియా దేవుని బిడ్డలారా ఈ కడవర దినాల్లో ఉన్న మనకి ప్రియా దేవుని బిడ్డలారా ఈ విషయాలను తెలియపరచుట ద్వారా మన విశ్వాసాన్ని జాగ్రత్త పరుస్తూ మనకు ఒక హెచ్చరిక ఆయన చేస్తున్నట్లు ఈ వాక్యాల ద్వారా మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా విషయాలు గమనించండి. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, దీని యొక్క అర్థాలు మీకు కొంత వివరంగా నేను తెలియపరుస్తున్నాను. చాలామంది మరి బోధకులు బోధలు ప్రభు బోధలాగే ఉంటూ ఉంటాయి ప్రియా దేవుని బిడ్డలారా. అయితే వాక్య ప్రత్యక్షత లేనివారు ఆ బోధలకు ఏటవుతారంటే ప్రియా దేవుని బిడ్డలారా ఆకర్షితులై వారి యొక్క ఫాలోవర్స్గా ప్రియా దేవుని బిడ్డలారా మరి మారిపోతూ దేవుని యొక్క వాక్యానికి దూరమైపోతూ ఉంటారు అనేటటువంటి అర్థాలు మనకిందులో కనబడుతున్నాయి. అయితే వాక్యాన్ని ఎరిగినవాడు లేకపోతే వాక్యాన్ని ఎరిగిన వారు వాక్యమును బెరయా సంఘము వలె ప్రియా దేవుని బిడ్డలారా మరి చెప్పబడినటువంటి అంటే ప్రభు సేవకుల ద్వారా చెప్పబడిన ఆ ఒక వాక్యాలు లేక వర్తమానాలు, ఉపదేశాలు, ప్రసంగాలు, ఆధ్యాత్మిక సందేశాలు అలాగున్నవో లేవో అని ప్రియా దేవుని బిడ్డలారా వారు ఏం చేస్తారంటే లేఖనాలను పరిశోధనలు చేసి వారు ఆ ఒక ఖచ్చితమైనటువంటి వాక్యమో కాదో ఆ పరిశోధనలు చేసిన తర్వాత నమ్ముతారు. ప్రియా దేవుని బిడ్డలారి విషయాలు గమనించండి. అంటే విశ్వాసము నుండి తొలగిపోకుండా వారిని వారు కాపాడుకుంటారు, వారిని వారు చూసుకుంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 10 నుండి 12 వరకు రాయబడిన వాక్యవచనాలు మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, బోధ విశ్వాసములో స్థిరపరిచేదిగా ఉండాలే తప్ప బోధ విశ్వాసులను కలవరపరిచేదిగా ఉండకూడదు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, సాతానుగాడి యొక్క ఆ మైండ్ గేములోంచి వాడికి సంబంధించినటువంటి బోధకుల బోధలు నేడు మనం వింటూ ఉన్నాం. ఆ బోధలు ఎలా ఉన్నాయంటే క్రైస్తవ విశ్వాసుల విశ్వాసాన్ని కలవరపరిచేదిగా ప్రియా దేవుని బిడ్డలారా మరి క్రీస్తు విశ్వాసములోంచి ఏమండి స్థిరపరచబడకుండా క్రీస్తు విశ్వాసము నుండి, క్రీస్తు నుండి, ఆయన యొక్క సహవాసము నుండి, ఆయన నుండి వేరు చేసేటటువంటి బోధలుగా, యేసుక్రీస్తు యొక్క స్థానాన్ని ఏమండి తగ్గించేటటువంటి బోధలుగా, యేసుక్రీస్తు యొక్క స్థానాన్ని మనుషులతో సమానంగా మార్చేటటువంటి ఏమండి చేసేటటువంటి బోధలుగా ఏమండి మరి ఆ సాతానుకు సంబంధించినటువంటి తప్పుడు బోధకుల బోధలు ఉండుటను మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విధంగా సాతానుగాడు వాడు మైండ్ గేమును ఆడుటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, విషయాలు గమనించండి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మన అంశానికి సంబంధించిన విషయాల్లో భాగంగా ఈ వారానికి ఈ విషయాలను మనం ముగించుకునటం జరుగుతుంది. ప్రియా దేవుని బిడ్డలారా, వచ్చే వారం ప్రియా దేవుని బిడ్డలారా మరి యొక్క క్రొత్త బోధను మరి ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం. ఇది కూడా సాతాను యొక్క మైండ్ గేములో ఒక భాగమే అని మనం తప్పక తెలుసుకోవాలి. ఏటి ఈ కొత్త బోధ అంటే ప్రియా దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో క్రీస్తును కలిగిన క్రైస్తవ విశ్వాసులు సేవకులకు 10వ వంతు దశమ భాగం ఇవ్వాలని ఎక్కడా వ్రాయబడి ఉంది అనేటటువంటి మరి కొన్ని ప్రశ్నలతో కూడినటువంటి ఆ ఒక బోధలను మనం వింటూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలకు సంబంధించిన విషయాలు దేవుని యొక్క వాక్య వెలుగులోంచి బహువివరముగా మనం తెలుసుకుందాం. ఇంతకీ క్రొత్త నిబంధనలో క్రీస్తును కలిగిన క్రైస్తవ విశ్వాసులు 10వ వంతు దశమ భాగం ఇవ్వాలని ఉందా లేదా, అసలు దానికి సంబంధించిన రిఫరెన్సులు ఉన్నాయా లేవా, ఈ విషయాలు వచ్చేవారం మనం తెలుసుకుందాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, సాతానుగాడి యొక్క మైండ్ గేములో ప్రియా దేవుని బిడ్డలారా వాడు లాభమును చూపించి మరి దేవుని ప్రవక్తలైన వారిని వాడు ఎలా మరి ఆ తప్పు త్రోవలోనికి వారిని తీసుకుని వెళ్తూ ఉన్నాడో ఈ విషయాలు కూడా మరి బిలాముకు సంబంధించిన విషయాల ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. అంతేకాదు ప్రియా దేవుని బిడ్డలారా, సాతానుగాడి యొక్క మొదటి స్థితిని రెండవ స్థితిని గురించి కూడా మరి మీకు తెలియలేని మరి అనేకమైన విషయాలు ప్రభు సేవకునగా ఈ అంశ సందేశం ద్వారా నేను తెలియపరచబోతున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఏదెను తోటలో ఆదాము అవ్వలను వాడు ఎలా శోధించాడో, ఎలా మైండ్ గేము వాడు ఆడాడో ఆదికాండం 3వ అధ్యాయములో ఉన్న ప్రతి వచనము ద్వారా అనేకమైన విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి మీరు కూడా మరి ఆసక్తి కలిగి ఉన్నారని ప్రభు సేవకునిగా నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ఈ అంశాలకు సంబంధించిన ఈ విషయాలను తెలుసుకునే ప్రయత్నాన్ని మీరు చేయడానికి సిద్ధపడాలని ప్రభు సేవకునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఈ విషయాలను ఇంతటితో నేను ముగిస్తున్నాను. ముగింపు ప్రార్థన ఆశీర్వాదముతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మహోన్నతుడా, ఈ యొక్క దేవా ఇగోనైనా మైండ్ గేమ్ అనేటటువంటి ఈ అంశము ద్వారా అనేకమైన విషయాలు అయ్యా ఇగో ప్రభువా నీ బిడ్డలకు తెలియపరిచే ఈ గొప్ప పరిచర్య అయ్యా మా ఈ ఛానల్ ద్వారా ప్రభువా మీరు మాకు ఇస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్న మా ప్రియులని మీరు దీవించి సాతానుగాడి యొక్క మైండ్ గేములో వారు చిక్కుకోకుండా వారిని వారు ఈ కడవరి దినాల్లో జాగ్రత్త పరుచుకున్నట్లు, నీ రాకడ కొరకు నిర్దోషులుగా నిందారహితులుగా వారిని వారు సిద్ధపరచుకుని ఆత్మీయతలో ప్రభు వారి ముందుకి కొనసాగునట్లు, తప్పుడు బోధల నుండి వాక్యానుసారమైనటువంటి బోధలో వారు స్థిరపరచబడి వాక్యానుసారమైన బోధలో అయా ఇగో ప్రభు స్థిరులుగా ముందుకు నడిపించబడినట్లు ప్రభువా ఇగోనైనా వారిని మీరు జాగ్రత్త పరుస్తూ తద్వారా మీరు మహిమ పొందమని, ఈ మాటలు విన్న మా ప్రియులు మీరు దీవించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమైన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆత్మీయులకు, సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడి నడిపించి కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది. అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. తన సమాధానముతో ప్రభు మిమ్ములను మీ కుటుంబాలు నింపునుగాక. ఆమేన్, ఆమేన్.